Cancer మహమ్మారిని ముందస్తుగా గుర్తించకపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఏటా కోటి మంది వరకు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ వ్యాధి ముదరకముందే గుర్తించి సరైన చికిత్సను తీసుకుంటే లక్షలాది మంది ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఇంగ్లాండ్లోని Oxford Population Health Cancer Epidemiology Unit పరిశోధకులు ఈ దిశగానే రెండు వేరువేరు అధ్యయనాలను చేపట్టారు. వీటి ద్వారా పంతొమ్మిది రకాల క్యాన్సర్లను కలుగజేసే ఆరు వందల పద్దెనిమిది ప్రోటీన్లను గుర్తించారు. వీటిపై మరిన్ని రీసెర్చ్లు చేస్తున్నారు. ఒకవేళ ఈ రీసెర్చ్ ఫలితాలు ఆశాజనకంగా ఉంటే ఏడేళ్ల ముందుగానే క్యాన్సర్ను కనిపెట్టవచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. క్యాన్సర్కు తగిన చికిత్సను ముందస్తుగా తీసుకొని లక్షలాది మంది ప్రాణాలను కాపాడుకోవచ్చని అంటున్నారు. యూకే బయోబ్యాంక్ నుంచి సుమారు నలభై నాలుగు వేల మంది రక్త నమూనాలను సేకరించి ఎక్స్పర్ట్స్ ఆ శాంపిళ్లలో పద్నాలుగు వందల అరవై మూడు ప్రత్యేక ప్రోటీన్లు ఉంటాయని గుర్తించారు. ఈ మొత్తం రక్త నమూనాలలో నాలుగు వేల తొమ్మిది వందల మందికి ఆ తర్వాత క్యాన్సర్ సోకింది. దీంతో క్యాన్సర్ సోకిన వారి రక్త నమూనాలలో ఉన్న ప్రోటీన్లు, సోకని వారి నమూనాలలో ఉన్న ప్రోటీన్లను విశ్లేషించారు. అలా చివరకు పెద్ద ప్రేగు, ఊపిరితిత్తులు, కాలేయం, శోషరస నాళాలకు సంబంధించిన మొత్తం పంతొమ్మిది రకాల క్యాన్సర్లకు ఆరు వందల పద్దెనిమిది ప్రత్యేక ప్రోటీన్లతో సంబంధం ఉన్నట్లు ప్రాథమికంగా ఓ అవగాహనకు వచ్చారు. తమకు క్యాన్సర్ సోకే ప్రమాదం ఉందో లేదో తెలుసుకోవడానికి సాధారణంగా చాలామంది తరచూ బ్లడ్ టెస్టులు చేసుకుంటారు. అయితే ఆ రక్త నమూనాలను తాము కనుగొన్న ఆరు వందల పద్దెనిమిది ప్రోటీన్లు గుర్తిస్తే ఆ వ్యక్తులకు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉండవచ్చని రీసెర్చ్లో వెల్లడైంది. ఇది హెచ్చరిక మాత్రమేనని, క్యాన్సర్ ఖచ్చితంగా వస్తుందని తాము చెప్పట్లేదని గుర్తు చేశారు. దీనిపై మరిన్ని రీసెర్చ్లు చేయాల్సి ఉంది.